హాయ్ అండి, మేమైతే పెళ్ళికి వెళ్తున్నాము. ఏ ఊరంటే మా మేనత్త గారు ఊరు దైదా. చాలా పక్కా పల్లెటూరు అండి. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాము, అంతే. ఇప్పుడు వెళ్తున్నాము. మా అత్త కూతురు కూతురు పెళ్ళి. ఓకేనా? చూసారా, మేము నడికుళ్ళో దిగి బస్సు ఎక్కి గురజాల వచ్చాం. గురజాల వచ్చి అక్కడి నుంచి ఇప్పుడు దైదికి బస్సు ఎక్కామన్నమాట. చూశారు కదా, చాలా చాలా పక్కా పల్లెటూరు అంటే ఇదేనండి. మీకు అంత అక్కడక్కడ మొత్తం చూపిస్తాను, ఓకేనా? చూడండి, గురజాలలో బస్ స్టాప్లో దిగి బయటకు వచ్చాము ఆటో కోసం. ఇదిగోండి, ఇంకా ఎవరన్నా ఎక్కాలి అని నుంచున్నారనమాట. ఈ అమ్మాయి మా మరదలు, పసుపు శారీ కట్టుకున్న అమ్మాయి. ఆ పక్కన ఉన్నోళ్ళు వాళ్ళు నాకు తమ్ముళ్ళే, తమ్ముళ్ళు అవుతారు. పిన్ని పిల్లలు. అదిగో తొంగి చూస్తున్నాడు చూడు, ఆ పిల్లోడైతే మా తమ్ముడు, సొంత తమ్ముడు.
కొంచెం స్పీడ్గా పోనీవా, టైం అయింది స్కూల్కి. కొంచెం స్పీడ్గా పోనీవా, స్కూల్కి టైం అయింది. కొంచెం కొంచెం ఈ దాటిన తర్వాత.
ఎప్పుడో మా అత్త పెళ్ళప్పుడు మేము చిన్నపిల్లలం. మీ ఊరు అనమాట ఇది. అప్పటికి ఇప్పటికి ఏం మారలేదంట. పల్లెటూర్లు మారవంట. చూశారుగా, ఈ అబ్బాయి సొంత నా తమ్ముడు, ఆ అమ్మాయి మరదలు, ఒక్కడే తమ్ముడు అనమాట. చూడండి, అది ఆవు పరిగెత్తుతుంటే ఆ అబ్బాయి పట్టుకొచ్చుకుంటున్నాడు. పల్లెటూరు బాగుంటుంది 2-3 రోజులు చూడటానికి, తర్వాత ఉండలేం. ఏంటంటే వర్షాలు పడుతున్నాయి, చల్లగా ఉంది వాతావరణం, బురద ఎక్కడ పట్టించినా ఏం చేస్తాం. ఏడుస్తుంది, తల్లిదండ్రులు లేని పిల్లమ్మ రెండమ్మ అని ఫోన్లు చేసి పిలిచింది. ఆ అమ్మాయి పెళ్లి కూతురికి అమ్మ లేదు, నాన్న లేరు. మా మేనత్త కూతురే చనిపోయింది, అల్లుడు చనిపోయాడు. ఈ అమ్మాయి ఒక్కతే, అబ్బాయి. పెద్దగా ఎవరు రాలేదు, బురద బాగా వర్షం, అందువలన ఎవ్వరు రాలేదు. చూడండి, పల్లెటూరు అంటే ఇది. బాగుంది కదా, నాకు నచ్చేసింది. ఏంటంటే ఎప్పుడో మేము చిన్నపిల్లలప్పుడు మా అత్త దగ్గరికి వెళ్ళేవాళ్ళం. ఇప్పటికి కూడా మారలేదండి ఆ పల్లెటూరు. పోతే పెళ్ళికి అందరు వస్తారనుకున్నాం, వర్షాలని ఎవ్వరు రాలే. చాలా దూరం కదా దైదంటే. చూడండి, పల్లెటూరు అంటే పేడ.
మట్టి రోడ్డు కదండి, ఎక్కడ పట్టించిన పేడ గేదెలు ఎక్కువగా ఉంటాయి. చూడండి, ఇదే పందిరేశారు పొద్దున మేము వెళ్ళినప్పుడు. కానీ వర్షం పడి మొత్తం కూలిపోయింది, పక్కన పెట్టేసేసారు. ఇదే ఇందిరమ్మ ఇళ్ళు అంటే ఇవే.
మా మేనత్త కూతురికి ఇద్దరండి, అమ్మాయి అబ్బాయి. ఇప్పుడు పెళ్లి చేసేది ఆ అమ్మాయికే. పోతే ఆ అమ్మాయి చనిపోయింది కూతురు, అల్లుడు కూడా చనిపోయాడు, మా మామ కూడా చనిపోయాడు. ఆమె అంగన్వాడీ టీచర్ కాదు ఆయాగా ఉండి ఆ ఇద్దరిని చదివించుకొని ఆ పిల్ల ఇప్పుడు పెద్దదయ్యాక ఒక క్లినిక్లో నర్సుగా చేస్తుందండి. ఆ అమ్మాయి నర్సుగా చేస్తుంది కదా, అప్పుడు ఆ క్లినిక్కి ఒక ఆమెకి బాగోపోతే తీసుకొచ్చారంట. అప్పుడు ఆమె ఈ అమ్మాయి దగ్గరుండి బాగా చూసుకుందంట. ఈ అమ్మాయి పెళ్లి కూతురు చూసుకుంటే వాళ్ళు అందరూ చూసి ఈ అమ్మాయి వాడికి బాగా సరిపోయింది ఈడు జోడు అడుగుదామని అడిగారంట. మీకు పెళ్ళైందంటే కాలేదన్నదంట. అయితే మా అబ్బాయిని చేసుకుంటావమ్మా అంటే మా వాళ్ళు వచ్చి అడగమన్నదంట. అడగమంటే మా అత్త అన్నది, అయ్యా నేనేమి ఇచ్చుకోలేను, తల్లిదండ్రులు లేని పిల్లని ఎట్టో కట్ట పెంచాను, పోతే 1,25,000 ఉంగరం ఇస్తాను అన్నదంట. అంతే, ఏం అక్కర్లేదమ్మా అని. వాళ్ళది కూడా ఇట్లాగే ఇందిరమ్మ ఇల్లే అయినా కానీ ఆ అబ్బాయి ఆ అమ్మాయి కావాలని చేసుకున్నాడండి. ఇప్పుడు చేసుకునేది ఆ అబ్బాయి. ఇది ఈ అమ్మాయి విజయవాడ, ఆ అమ్మాయి ఫ్రెండ్ అంట. చూడండి, కారు పంపించారు. వాళ్ళు పెద్దగా ఉన్న వాళ్ళేం కాదు, అయినా అందులోనే ఘనంగా చేసుకుంటున్నాడు ఆ అబ్బాయి. పెళ్ళికొడుకు ఊరు కూడా పక్కనే, ఇది దైదా, పక్కన తేలుకొట్ల, అంతే కొంచెం దూరమే. ఆ అబ్బాయి ఇప్పుడు హైదరాబాదులో పెట్రోల్ బంకులో సూపర్వైజర్గా చేస్తాడంట. ఈ అమ్మాయి నర్సుగా చేస్తుంది. ఇదిగో మత్త ఆమె ఏడ్చే ఆమె.
భలే చేసావమ్మా.
చూడండి వాటర్ చూడండి ఎలా పోతున్నాయో. పోతే ఇదండి తేలుకొట్ల, బాగుంది కదా. చూసారా వర్షం పడి బురద. ఇదిగో ఈ రోడ్డు మీద టెంట్ వేసి భోజనం.
బావా కొంచెం ఇటు జరుగు, చిన్నానికి ఇబ్బంది లేకుండా. మా ఇటేసుకో నువ్వు.
నే జరుగుతా జరుగుతా ఆగు.
కుర్చీ తెచ్చుకో నువ్వు. కుర్చీలు రెండు మాది బయట తెచ్చుకో, కూర్చోరా.
స్వీట్ తినవా వదినా? తిన్నావా? వేయలేదేమో.
చాలమ్మా చాలు, తినలేము చాలు.